పార్టీ ప్రతిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ చేస్తున్నాను.
పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రమాణ స్వీకారం. కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది.
కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వల్లే ఉన్నతమైనది, గంగా నది వల్లే.
అందరి వాడు మన గాజుల భాస్కరన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకం, భిన్నత్వంలో ఏకత్వం అనే భారతీయ సంస్కృతికి వ్యతిరేకం. నేను ఎందుకు పిచ్చి తుగ్లక్ చర్య అంటున్నా అంటే, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏ విధంగా రాజధానిని ఢిల్లీ నుండి ఔరంగాబాద్కు మార్చి, దౌలతాబాద్కు మార్చి, మళ్ళా సాధ్యం కాక మళ్ళా ఢిల్లీకే మార్చినట్లు, ఒకవేళ మోడీ ప్రభుత్వం జమిలీ ఎన్నికలు తెచ్చినా అది ఆచరణ సాధ్యం కాదు, మళ్ళా మామూలు పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. తర్వాత గత మూడు రోజులుగా ఈ యొక్క టీటీడీకి సంబంధించిన లడ్డూ లడాయి జరుగుతూ ఉంది. ఇది ఎలా ఉందంటే, ఒక రాజు బంటు కథ జ్ఞాపకం వస్తూ ఉంది. ఒక రాజు ఎండాకాలం వేటకు పోయినాడంట. మధ్యాహ్నం పూట అంత నిద్ర నిద్ర వస్తున్నట్టుగాని ఒక చెట్టు కింద పండుకున్నాడంట రాజు. పక్కనే బంటు కూర్చున్నాడు. ఈ లోపల ఒక ఈగ వచ్చేసి రాజు ముక్కు మీద వాలింది. ఆ బంటు అయ్యో రాజుకు నిద్రాభంగం కలుగుతుంది అని చెప్పేసి ఆ పక్కన ఒకటి బండ ఉందంట, రాళ్ళ రాయి బండ, ఆ ఈగను చంపాలని మోదినాడంట. ఈగేమో పారిపోయింది, రాజేమో చచ్చినాడు. ఆ విధంగా తయారైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి నష్టం కలిగించింది ఇప్పుడు? వెంకటేశ్వర స్వామికి, తిరుమలకు, తిరుమల లడ్డుకు వచ్చేసి ఈరోజు నష్టం కలిగించాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తిరుమలకు పోయేది దర్శనం కోసం ఎంత పోతారో లడ్డూ కూడా అంత ప్రాముఖ్యత. అటువంటి లడ్డూకు వెంకటేశ్వర స్వామికి తిరుమలకు వచ్చేసి అనుమానం వచ్చే పరిస్థితి కల్పించాడు చంద్రబాబు నాయుడు. తెలిసి చేశాడో తెలియక చేశాడో దాన్ని రాజకీయ కోణంగా ఉపయోగించుకున్నాడు. కానీ నష్టం జరిగింది తిరుమల కొండకు, తిరుమల లడ్డుకు చంద్రబాబు వలన విపరీత నష్టం జరిగింది. ఇక్కడ బంటుకు వచ్చేసి రాజు మీద ప్రేమ లేదని చెప్పలేదు, కానీ తోలింటే సరిపోయింది.
దాని బదులు మోదినాడు రాయి తీసుకొని ఈగ పోయింది, రాజు చచ్చినాడు. ఎవరికి నష్టం ఇది? ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఆయన అనాలోచిత చర్య వలన ఈనాడు తిరుమల ప్రతిష్టకు, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు, తిరుమల లడ్డుకు భంగం కలిగే విధంగా ఆయన ప్రవర్తన ఉంది. ఇప్పటికైనా సరే ఒక ఎంక్వైరీ చేసేసేయి, అది సిబిఐ ఎంక్వైరా, జ్యుడిషియల్ ఎంక్వైరా వేసి దానికి కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగింటే ఎవరు కారకులు, ఆ సరఫరాదారులు కారకులా, తర్వాత వచ్చేసి క్వాలిటీ కంట్రోల్ యూనిట్ వల్ల, విజిలెన్స్ వల్ల, టీటీడీ చైర్మనా, టీటీడీ ఈఓనా, ముఖ్యమంత్రి ఎవరినది విచారణ జరుగుతుంది. అది చేయకుండా వచ్చేసి విధంగా ఒక విధమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా అపనమ్మకం కలిగేట్టుగా చేయడం అనేది చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒక ఘోరమైన తప్పిదం టీటీడీ విషయం చెప్పేసి నా అభిప్రాయం. ఇప్పటికైనా ఎంక్వైరీ మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఏది ఏమైనా ఈ మూడు లక్ష్యాల కోసం ఈ యొక్క అన్నమయ్య జిల్లాలో అటు గాజుల భాస్కర్ గారు ఇంకా చాలా ఇప్పుడు చేసింది ఒక పది పర్సెంట్ మాత్రమే కమిటీలు వేశారు. ఇంకా తొంభై శాతం కమిటీలు సభ్యులందరికీ అవకాశం ఉంది. ఇంకా రాష్ట్ర స్థాయిలో సెక్రటరీస్ వేయాలా, జాయింట్ సెక్రటరీస్ వేయాలా, అనుబంధ సంస్థల అధ్యక్షులు రాష్ట్ర స్థాయి అధ్యక్షులు వేయాలా, రాష్ట్ర కమిటీ వేయాలా, జిల్లా స్థాయిలో ఇంకా జిల్లా కమిటీ ప్రస్తుతం ఓన్లీ జిల్లా అధ్యక్షుడు మాత్రమే ఉన్నారు. ఇంకా వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీసు, సెక్రటరీసు, కోశాధికారి, కార్యవర్గ సభ్యులు వీళ్ళందరినీ వేయాలి. అదేవిధంగా అనుబంధ సంస్థల జిల్లా కమిటీలు వేయాలి, మండలాధ్యక్షులు మండల కమిటీలు వేయాలి. కాబట్టి ఇంకా తొంభై శాతం పదవులు ఖాళీగా ఉన్నాయి. అందరికీ అవకాశం కల్పిస్తాం, దాంట్లో ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ మూడు లక్ష్యాల కోసం కృషి చేయాలని చెప్పేసి నేను కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఈ జిల్లాకు సంబంధించి ఒక మూడు నాలుగు ప్రధానమైన ఇష్యూస్ ఉన్నాయి. దాని మీద రాబో రోజుల్లో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు, అటు ర్యాలీలు కానీ, నిరసన కార్యక్రమాలు కానీ, పాదయాత్రలు కానీ చేయడం జరుగుతుంది. అందులో ప్రధానమైనది వచ్చేసి కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గం. ఇది రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ హయాంలో దీన్ని యాభై శాతం రాష్ట్రము, యాభై శాతం కేంద్రము భరించే విధంగా నిధులు మంజూరు కావడం జరిగింది. కడప నుండి పెండ్లిమర్రి వరకు పూర్తయింది, ఇరవై రెండు కిలోమీటర్లు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని కారణంగా, ఈ ప్రాజెక్టు మాకు వద్దు అని చెప్పిన కారణంగా అది నిలిచిపోయింది. దీనికి ఈ ప్రాంతానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు, అక్కడ అవినాష్ రెడ్డి గారు, ఈ ఎమ్మెల్యేస్ ఇది చాలా వచ్చేసి ప్రాంతానికి చీరని అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి దాని మీద ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, Jaganmohan Reddy government matching grant ఇవ్వలేదు. ఇమీడియట్గా మీరు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వండి, ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. లేకుంటే కనుక అతి త్వరలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మొత్తం కడప నుండి మదనపల్లి వరకు వచ్చేసి పాదయాత్ర కానీ అటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. నంబర్ వన్ అది. నంబర్ టూ, ఈ ప్రాంతంలో కరువు ఇప్పటికే కరువు ఛాయలు బాగా కనపడుతున్నాయి, పైర్లు ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి కరువు గురించి ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. దాని మీద ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మూడవది అన్నమయ్య ప్రాజెక్ట్. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి మూడు సంవత్సరాలైంది. ఇప్పటికీ ప్రాజెక్టుకు గతి లేదు, అతిగతి లేదు. ఆ నిర్వాసితుల పరిస్థితి పట్టించుకునేవాడు లేడు. కాబట్టి దాని గురించి కూడా పోరాటం చేయడం జరుగుతుంది. నాలుగవది కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట ఈ యొక్క national highway four lane national highway sanction అయింది, కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ రాని కారణంగా అది నిలిచిపోయింది. కాబట్టి దాని గురించి కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఈ జిల్లాకు సంబంధించి చేపట్టి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుంది.